Hi, welcome back to my channel. ఈరోజు కథ నా రాక్షసి 7వ భాగాన్ని వినేద్దాం. లోపలికొచ్చిన గౌతమ్ ఇంకా ప్రియా పడుకోకుండా కూర్చొని ఉండడం చూసి ఏమైంది, ఎందుకు పడుకోలేదు అని అడిగాడు. ఏవో ఆలోచనలో ఉన్న ప్రియా సడన్గా వినిపించిన వాయిస్కి ముందు కంగారు పడి వెంటనే లేచి ఎదురుగా గౌతమ్ని చూసి టైం చూసి, నువ్వు ఈ టైంలో వచ్చావేంటి, అక్కడ వాళ్ళిద్దరే ఉన్నారు కదా, నైట్ ఏమైనా అవసరమైతే అని అడుగుతూ ఉంటే ఉష్ అని తన వేలుతో ప్రియా లిప్స్ మీద చేయి పెట్టి తనని మంచం మీద కూర్చోబెట్టి తన వల్ల తలపెట్టి మంచానికి అడ్డంగా పడ్డాడు. రెండు చేతులతో నడుం చుట్టూ చేతులు పెట్టి ఒళ్ళో మొహం పెట్టుకుని గౌతమ్ని చూసి, ఏమైంది గౌతమ్, అంతా ఓకేనా అంది తల నిమురుతూ. కొంచెం సేపటి వరకు ఏమీ మాట్లాడకుండా అలానే కళ్ళు మూసుకుని ఉండి నెమ్మదిగా కళ్ళు తెరిచి, కాదు ప్రియా, నేను ఏవేవో లెక్కలు వేసుకుని చేసిన పిచ్చి పని ఇప్పుడు తలుచుకుంటుంటే నాకే అసహ్యంగా ఉంది. ఇలా ఎందుకు ఆలోచన చేశానా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ రోజులు ఇలా ఈ మోసంలో ఉండడం కరెక్ట్ కాదనిపిస్తుంది. కానీ అమ్మమ్మ మామయ్యను తలుచుకుంటుంటే ఎలానో ఉంది. వాళ్ళు నన్ను జన్మలో క్షమిస్తారంటావా? అసలు నేను చేసింది తెలిస్తే మా ఫేస్ చూపిస్తారా, చూస్తారా అన్నాడు. గౌతమ్ మాట్లాడేది పెళ్లి గురించని మాత్రం అర్థమైంది. తను రియలైజ్ అయ్యాడని ఫీల్ అవుతున్నాడని అర్థమై తన చేతిలో తల నిమురుతూ, ఇప్పటికే అయినా నువ్వు తప్పు అని తెలుసుకున్నావు కదా సార్, ఇంకా నానమ్మగారు చాలా మంచి వాళ్ళు అని నువ్వే చెప్తూ ఉంటావు కదా, అలాంటి వాళ్ళు తప్పక క్షమిస్తారు నిన్ను అంది. Thanks, thank you so much baby అని తనను పక్కకి జరిగి ప్రియను లాక్కున్నాడు. ముందు నార్మల్గా హగ్ చేసుకున్న ఆ తర్వాత ప్రియ అంత దగ్గరగా ఉండడం ఇంకా గౌతమ్ ఇంటెన్షన్ చేంజ్ అయిపోయింది. అప్పటి వరకు వేరేలా ఉన్న గౌతమ్ హ్యాండ్ మూమెంట్స్, తన బ్రీతింగ్లో టచ్లో వస్తున్న డిప్రెషన్స్ ప్రియకు ఈజీగానే అర్థమయ్యాయి. ఇంతలో తనకు ఒకరోజు ఏదో క్యాజువల్గా ఆఫీస్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు లంచ్లో ప్రెగ్నెన్సీ గురించి వచ్చిన టాపిక్లో ఎర్లీ మంత్స్లో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కొంతమందికి అబార్షన్ అవుతుందని ఒక కొలీగ్ వేరే వాళ్ళకి చెప్పడం వింది. అది గుర్తుకొచ్చి తనకి భయం వేసింది. అదీ కాక గౌతమ్ బెడ్ మీద కంట్రోల్ చేయడం కష్టం, ఉట్టప్పుడే తన వల్ల కాదు, అలాంటిది లోపల బేబీ ఉంటే తనకు ప్రాబ్లం అన్న ఆలోచన రాగానే గౌతమ్ని ఆపింది. అప్పటికి గౌతమ్ ఆగే పొజిషన్ దాటేశాడు. తనకు అర్థమవుతుంది తను లేట్ చేశానని. ఇప్పుడు ఖచ్చితంగా గౌతమ్ ఆగడు, ఇంకా వద్దంటే చాలా కోపం వస్తుందని తెలిసినా కానీ తనకి తన బేబీయే ఇంపార్టెంట్, అందుకే ఆపింది బలవంతంగా. డ్రెస్ సరి చేసుకుని మంచం మీద నుండి లేచి నించున్న ప్రియను వియర్డ్గా చూసి, don't irritate me Priya, please రా అంటూ దగ్గరికి లాగితే, నో గౌతమ్ ప్లీజ్ వద్దు, I'm not well అంది. వాట్ అని లేచి కూర్చుని పక్కన ఉన్న వాటర్ తాగుతూ, ఏమైంది not well అంటే? నేను చూస్తున్నాను కొన్ని డేస్ నుండి, నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను ఇంత ప్రాబ్లం ఇంకా టెన్షన్ ఫేస్ చేస్తుంది ఎవరి కోసం? అసలు ఎవరి కోసం అని కాదు, ఎవరి వల్ల, ఎవరి వల్ల, నీ వల్ల కాదా? అయినా నేను సెక్స్ కోసం మాత్రమే నీ దగ్గరికి వస్తున్నానని నీ ఫీలింగ్ కదా, ముందు అది మార్చుకో, అందుకే ఇలా చేస్తున్నావు నువ్వు. డబ్బులు పడేస్తే బయట బోల్డ్ మంది దొరుకుతారు, అర్థమవుతుందా?
దానికోసమే అయితే ఇక్కడికి వరకు రావక్కర్లేదు. అయినా నీకు అర్థం కాదు, నాకు తెలుసు. నీకు ఏమీ అర్థం కాదు. ఇప్పటికీ కూడా నీ బాధ ఏంటో నాకు అర్థమై చావదు. నీకోసమే కదా నేను డివోర్స్ ఇస్తుంది, దాన్ని వద్దు అనుకుంది అని అరిచి బయటికి వెళ్ళిపోయాడు. గౌతమ్ అలా మాట్లాడతాడని, అస్సలు మాట్లాడగలడు అని అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రియ. తన ఒక్కో మాట వింటూ ఉంటే తనకి ఏం చెప్పాలో తెలియలేదు. అన్నిటికన్నా తన కోసమే ఆకాంక్షకు విడాకులు ఇవ్వాల్సి వస్తుందని మాట్లాడినట్టు అనిపించింది తనకి. అది అన్నిటికన్నా హర్టింగ్గా అనిపించింది. అంటే తన కోసం జాలిపడి జరిగిపోయిన పెళ్ళి వద్దు అనుకుంటున్నాడా? అంటే తనకు ఇష్టమేనా ఈ పెళ్ళి? తన సంతోషాలకి నేనే అడ్డంగా ఉన్నానా? ఇప్పుడు గౌతమ్ అన్నది అదే కదా అని ఆలోచిస్తూ ఏడుస్తూ పడుకుంది. బయటికి వెళ్ళిన గౌతమ్ తన ఎమోషనల్ కంట్రోల్ అవ్వక టెర్రస్ మీదకి వెళ్ళాడు. చాలాసేపు అక్కడే ఉండి కోపం తగ్గాక, ఛా నేనేంటి అలా మాట్లాడాను అనుకుని కిందికొచ్చాడు. అప్పటికి ఏడ్చి ఏడ్చి పడుకుని పోయింది ప్రియ. తన కళ్ళ కింద ఉన్న చారికలు చూసి, I'm sorry మా, ఏదో కోపంలో మాట్లాడాను, కావాలని కాదు, అర్థం చేసుకో. నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీకు తెలుసు కదా. నువ్వేదో నేను దానికోసమే అన్నట్లు మాట్లాడితే నేను ఫీల్ అయ్యాను. ఆ కోపంలో నోటికి కంట్రోల్ లేక మాట్లాడాను, సారీ. నువ్వు చెప్పిందే కరెక్ట్. నాకు చదువు ఉంది, దానికి తగ్గ జాబ్ ఖచ్చితంగా దొరుకుతుంది, నాకు నమ్మకం ఉంది. అసలు నాకు తాత ఇచ్చిన పర్సంటేజ్ కూడా వద్దు, నేను బయటకు వచ్చేస్తాను. రేపు లాయర్ని కలిసి విషయం చెప్తాను. నా సైడ్ నుండి నేనే డివోర్స్కి అప్లై చేస్తాను. కంపెనీ ప్రెజెంట్ ప్రాజెక్ట్స్ అన్నీ లైన్లోకి వచ్చాక నేనే బయటకు వచ్చేస్తాను. ఈలోపు అమ్మమ్మ ఇంకా మామయ్యకి చెప్పాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి. కుదిరితే ఆకాంక్ష కూడా నిజం చెప్పాలి. తెలియక నేను మొదలుపెట్టిన ఈ పిచ్చి గేమ్ ఆస్తుల నుండి మనుషుల మనసులతో ఆడుకునే వరకు వచ్చింది. దీనికి వాళ్ళు ఏ శిక్ష విధించినా ఓకే. ముఖ్యంగా మామయ్య నిజంగానే ఎక్కడో ఉండాల్సిన మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చాడు. నా కోసమే చాలా చేశాడు. ఈరోజు ఇలా ఉన్నాము అంటే కారణం తనే. అలాంటిది తన కూతురు జీవితం ఇలా అవ్వడానికి కారణం నేనే అని తెలిస్తే క్షమిస్తాడా అని నమ్మకం లేదు. అయినా ప్రయత్నిస్తాను, వాళ్ళు ఏమన్నా సరే. ఇవన్నీ క్లియర్ అయిన వెంటనే ఆకాంక్షకు మనం పెళ్లి చేసి మనం కూడా పెళ్లి చేసుకుందాం, తను సంతోషంగా లేకపోతే మనం కూడా ఉండలేం అనుకున్నాడు. అలా అనుకున్నాక ఇప్పుడు తనకు ప్రశాంతంగా అనిపించింది. పడుకున్న ప్రియని వాటేసుకుని పడుకున్నాడు. అక్కడ సంకేత్ అసలు ప్రపోజ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో చాలా షాక్ అయింది. అసలు తనకి ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదు. ఈలోపే తను ఐస్ మీద కిస్ చేసేసరికి అప్పుడు తేరుకొని ఫాస్ట్గా లోపలికి వచ్చేసింది. డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. టెన్షన్ తగ్గాక వాటర్ బాటిల్ ఖాళీ చేసి మంచం మీద పడింది. తనకి ఇంతకు ముందు కూడా చాలామంది ప్రపోజ్ చేశారు. తను అసలు ఎవరినీ పట్టించుకోలేదు, సింపుల్గా నో అని చెప్పేసింది. కానీ ఫస్ట్ టైం తనకి ఒకళ్ళు ప్రపోజ్ చేస్తే నో అని చెప్పలేకపోయింది. నిజం చెప్పాలంటే ఒక్కొక్క నిమిషం అక్కడే ఉంటే తనకి తన కిస్కి రెస్పాండ్ అయిపోతుందేమో అన్న భయం కూడా వచ్చేసింది. తన ఫీలింగ్ ఏంటో తనకి అర్థం కాలేదు.
ఇష్టం లేదంటే లేదు అంటే ఉంది, అది లవ్వా అంటే తనకే అర్థం కావటం లేదు. అసలు ఆ ప్రపోజల్ అదే సడన్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ఎస్ అని యాక్సెప్ట్ చేయకుండా ఎంత చనువు తీసుకుంటాడు అని కూడా అనుకోలేదు. మేబీ తనకు అర్థమయ్యిందనుకుంటా, తనకు కూడా ఇష్టమే అని అనుకుని నవ్వుకుంటూ, రేపు చెప్తా నీ పని, నా పర్మిషన్ లేకుండా నన్ను కిస్ చేసినందుకు. రేపు పెళ్ళయ్యాక చెప్తాను నీ పని, చెప్తా అన్నిటికీ, నన్ను పర్మిషన్ అడగకపోతే అని అనుకుంటూ పెళ్ళి వాట్, నేనేంటి పెళ్ళి గురించి ఆలోచిస్తున్నాను, బట్ నాకు బావతో పెళ్ళి అనుకుని ఒకసారి బావతో మాట్లాడాలి రేపు. ఇంకోటి జరిగింది సార్కి చెప్పాలి, ఆయన ఇలా రెస్పాండ్ అవుతాడా? అయినా నేను కూడా మిస్టేక్ చేశాను పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకొని. అప్పుడు ఏదో కోపంలో ఆలోచన లేక అలా చేశాను. అయినా సార్ చూడు, ఎవరూ లేకపోయినా ఏమీ లేకపోయినా జీరో నుండి మొదలుపెట్టి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చారు. ఇంకా మంచి పొజిషన్ వెళ్ళాలి, ఒక 10 మందికి పని ఇవ్వాలని అనుకుంటున్నారు. నేను ఫ్రీగా వచ్చేదానికోసం ఇలా చేశాను. నాకే తలుచుకుంటూ అంటే ఎలానో ఉంది. అనవసరంగా నా స్వార్థానికి భావన కూడా ఇందులో లాగాను. హేమ చెప్పినట్లు పెళ్ళి అనే పవిత్రమైన బంధాన్ని నేను మనీ కోసం, ప్రాపర్టీ కోసం వాడుకున్నాను. ఒకవేళ సార్ నమ్మకపోతే, ఇప్పటి వరకు చెప్పలేదంటే నేనైతే చెప్తాను. ముందు ఒకసారి బావతో మాట్లాడి అప్పుడు చెప్తాను. నానమ్మ ఏమంటుందో, బావ కాదు వేరే వాళ్ళంటే అసలు ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది కూడా అర్థం కావడం లేదు. ఏదైనా ముందు నేను వీళ్ళతో మాట్లాడి అప్పుడు డిసైడ్ అవుతాను అనుకుంది. సంకేత్ అయితే చెప్పేశాడు, కానీ తనకు భయంగానే ఉంది. అసలు తను ఇక్కడ జాయిన్ అయిన పర్పస్ అయితే వేరు. కాలేజీలో జాయిన్ అవడానికి రీజన్ ఆలోచిస్తూ ఆ రోజు జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు. అందరికీ డెమో ఇస్తూ ఇన్వెస్ట్మెంట్ల కోసం ఎవరైనా దొరుకుతారని టీ హబ్ ఇంకా అన్ని చోట్ల ప్రజెంటేషన్ ఇస్తున్నాడు. ఒకరోజు తనకి ఒక కాల్ వచ్చింది. ప్రాజెక్ట్ నచ్చింది కలవమని. వెళ్ళి చూస్తే అది కూడా మీడియం లెవెల్ కంపెనీనే. నాకేం ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరితో అయితే ఏముంది అనుకుని వెయిట్ చేశాడు. అతను ప్రాజెక్ట్ నచ్చింది అని ఇంకో కంపెనీ అవసరం లేకుండా మొత్తం వాళ్ళే ఇన్వెస్ట్ చేస్తారు, మా కంపెనీకి కూడా వాళ్ళే చేశారని చెప్పాడు. బట్ వాళ్ళకి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, మీకు ఓకే అయితే వాళ్ళతో డైరెక్ట్ పార్ట్నర్స్ ఇంకా అన్నారు. ఫస్ట్ అయితే ఆశ్చర్యపోయాడు. అసలు ప్రాజెక్ట్కి స్పాన్సర్షిప్తో పాటు పార్ట్నర్షిప్ అంటే చాలా అంటే చాలా ఎక్కువ తనకనే కాదు ఒక స్టార్టప్ స్టార్ట్ చేయడానికి కూడా లేదు అనుకుంటే అంత ఆఫర్ రావడం ముందు షాక్ అయి తర్వాత ఓకే అన్నాడు. కానీ వాళ్ళ కండిషన్స్ విన్నాక అసలు అర్థం కాలేదు. ఎంబీఏలో తన ఫేవరెట్ సబ్జెక్ట్ అడిగి దాన్ని ప్రిపేర్ అవ్వమని, కాలేజీలో టీచ్ చేయాలని చెప్పారు. అసలు తను షాక్ అయిపోయాడు. అసలు అర్థం కాలేదు తనకి. టీచింగ్కి ప్రాజెక్ట్కి సంబంధం ఏంటో అర్థం కాలేదు. అదే అడిగితే సార్ సరే అని ప్రాజెక్ట్ ప్రైమరీ అగ్రిమెంట్ చేసుకున్నారు. వాళ్ళు చెప్పినట్లే ఆ కంపెనీ మంచిది అవ్వడంతో టీచింగ్ అంటే సరేలే, తనకు కొంచెం ఆ ఫీల్డ్ టచ్ ఉంది కదా అనుకుని ఓకే అనుకున్నాడు. కాలేజీలో జాయిన్ అయిన రెండో రోజే ఒక అమ్మాయితో క్లోజ్ అవ్వాలని ఫోన్ చేస్తే వెళ్ళి సీరియస్ అయ్యాడు. తనకి ఇలాంటి వర్క్స్ ఇవ్వద్దు అంటే జస్ట్ కాలేజీలో నార్మల్గా ఉన్నట్లే తనతో ఉండు, బట్ కొంచెం క్లోజ్గా అన్నారు.
ఎందుకు అంటే ఏదో బిజినెస్ రైవల్టీ అని చెప్పారు. తన ఫోటో చూస్తే తను ఆకాంక్ష సరేలే అనుకున్నాడు. కానీ కావాలని క్లోజ్ అవ్వాలని ట్రై చేయలేదు. తనకు తెలియకుండా ఆకాంక్ష అంటే ఇష్టం ఏర్పడేసరికి వాళ్ళకి ఆ పని చేయనని అగ్రిమెంట్ కూడా వద్దని వదిలేసి వచ్చేశాడు. ఆ రోజు కన్సర్ట్ నుండి వచ్చేటప్పుడే ఈ విషయాలు చెప్పి తనంటే ఇష్టమని చెప్దాం అనుకున్నాడు. తీరా చూస్తే ఇప్పుడు ఆకాంక్ష ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలిసాక తనకు చెప్పడం కన్నా గౌతమ్ గారికి చెప్పడం మంచిది, ఏమైనా ఉంటే ఆయన హ్యాండిల్ చేస్తారు అనుకుని ఇప్పుడు నేను ప్రపోజ్ చేస్తే తన గురించి తెలిసాక చెప్పాను అనుకుంటుందా అనుకుని ఒక్కసారి ఇందాక ఆకాంక్ష ఫేస్ గుర్తు తెచ్చుకొని, లేదు తను కిస్ చేసినప్పుడు తన ఫేస్లో కంగారు, బాడీలో అలజడి ఉంది, కానీ తనకు కోపం లేదు. అయినా కోపం కానీ నచ్చకపోతే అసలు నన్ను అంత దగ్గరికి రానీదులే, అసలే ఫైర్ బ్రాండ్ కదా. ముందు గౌతమ్ గారికి ఈ విషయం చెప్పేసి ఆకాంక్ష కూడా చెప్పాలి, లేకపోతే నేను చెప్పలేదనుకుంటే అనవసరంగా ఫీల్ అవుతుంది. ఇప్పటికే తన లైఫ్లో ఫేస్ చేసినవి అన్నీ గుర్తు తెచ్చుకొని నేను ఇంకా లేట్ చేస్తే కరెక్ట్ కాదనుకుని లోపలికి వెళ్ళడానికి లేచి, అబ్బా దూల తీరింది, అనవసరంగా లోపలికి వెళ్ళాక అయినా చెప్పాల్సిందేగా అనుకుని నడవలేక నడుస్తూ లోపలికొచ్చి అప్పుడు ఎదురుగా ఉన్న ఫొటోస్ చూశాడు. అప్పుడు చూశాడు రామరాజు గారు ఫోటో పక్కన ఇంకొక ఆవిడ ఫోటో. ఆవిడ ఆకాంక్ష వాళ్ళ అమ్మగారు అనుకున్నాడు. పొద్దున గమనించలేదు అనుకున్నాడు. ఆ రాత్రి అందరూ తమ లైఫ్ గురించి సంబంధించిన డెసిషన్ తీసుకున్నారు. పక్క రోజు ఎప్పటిలాగే ప్రియా లేవకముందే వెళ్ళిపోయాడు గౌతమ్. ఆ రోజు జిమ్ నుండి రూమ్కి వెళ్ళి ఒకసారి ఆకాంక్షతో మాట్లాడదాం అనుకున్నాడు. కానీ అప్పటికే లేవలేదని తెలిసి తనకు ఉన్న వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుందామని తన పిఏను పరుగులు పెట్టించి తనకు చేయాల్సిన వర్క్ అంతా చెప్పాడు. అసలు ఇప్పటికిప్పుడు ఎందుకు అన్ని డాక్యుమెంట్స్ని చేయాలనుకుంటున్నారని అర్థం కాకపోయినా ప్రాజెక్ట్స్ మనం అలా డాక్యుమెంటేషన్ చేస్తాం కానీ రన్నింగ్లో ఉన్నవి అని నసుకుతూ ఉన్నాడు. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఒక్కళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు కదా, రేపు వేరే వాళ్ళకి కష్టమని అన్ని డాక్యుమెంటేషన్ చేస్తే వాళ్ళకి యూజ్ ఉంటుందని చెప్పి వర్క్ చేస్తూ ఉంటాడు. అది సార్ అన్ని ప్రాజెక్ట్స్ మీకు తెలుసు కదా సార్ మళ్ళా అని ఏదో అనబోతుంటే సీరియస్గా చూసిన తన లుక్స్కి భయపడి ఓకే అని వెళ్ళిపోతాడు. ఆకాంక్ష కిందికొచ్చి గౌతమ్ గురించి అడిగితే వెళ్ళిపోయాడని చెప్తారు. అయ్యో నైట్ అయినా మాట్లాడాలనుకుని సంగీత్ రూమ్లోకి వెళ్ళాలా వద్దా అనుకుంటూ బయట వెయిట్ చేస్తూ ఉంది. సంగీత్ లేచి బయటకొచ్చి అక్కడే ఉన్న ఆకాంక్షను చూసి, ఏంటి నా దగ్గరికి రాకుండా ఇక్కడే ఉంది, నైట్ ఎఫెక్టా? నేను కూడా కంట్రోల్ లేకుండా కిస్ చేశా, ఇప్పుడు ఫేస్ చేయాలంటే నాకు ఎలాగో ఉంది, కానీ నేను ఇలా ఫీల్ అయితే ఇంకా ఫ్రీగా ఉండదు అనుకుని ఆకాంక్ష అన్నాడు. తననేం వినపడి తల ఎత్తకుండా కిందికి చూస్తూ ఉంది. నేను నా రూమ్కి వెళ్దామనుకుంటున్నాను, నడవగలుగుతున్నాను కదా, నా వర్క్స్ నేను చేసుకోగలను కదా, నీకెందుకు అనవసరంగా కష్టం అని అన్నాడు. ఆ మాట వినగానే అయ్యో మాకేం కష్టంగా లేదు సార్, మీరు ఒక్కడే ఉండండి, ఇంకా బావ కూడా చెప్పారు కదా ఉండమని అని చెప్పింది. గౌతమ్ గారి కోసం ఉండమన్నావా, నీకోసం కాదా అని నిన్న నైట్ నేను ఒకటి అడిగాను, దానికి ఆన్సర్ చెప్పలేదే ఇంకా అన్నాడు. ఆ మాటకి తన వైపు చూసి, మీకు కావాల్సిన ఆన్సర్ నాకు చెప్పాలని ఉంది, కానీ అంతకన్నా ముందు నేను చేయాల్సిన పనులు, మాట్లాడాల్సిన మనుషులు ఉన్నారు. అది సార్ట్అవుట్ అవగానే ముందు నీకే చెప్తాను, కానీ అన్నీ చెప్పాక మీరు ఇంకా నిన్న చెప్పిన మాట మీదే ఉండి నన్ను యాక్సెప్ట్ చేస్తే అని ఆపేసింది. తను దేనికో స్ట్రగుల్ అవుతుందని అర్థమై తన దగ్గరకు వచ్చి, నువ్వు నాకు ఏదైనా చెప్పొచ్చు, I'm ready to accept you like how you are, but నువ్వే చూసుకోవాలి. మీ ఇంట్లో మీ బావ, నానమ్మ, ఇంకా నువ్వు ఒప్పుకోకపోయినా మీ డాడ్ వాళ్ళు నాలాంటి వాడిని మీకు యాక్సెప్ట్ చేస్తారా అని అన్నాడు. నాకు వాళ్ళ ఒపీనియన్తో పని లేదు, నాకు మీరు ఒప్పుకుంటే చాలు అని చెప్పింది. అవునా, అయితే నేను ఇప్పుడే రెడీ, పెళ్లి చేసుకుందామా? I want my own family badly అని దగ్గరికి తీసుకుని, చూడు ఇటు ఇవన్నీ నీ లైఫ్లో ఉండదు అని చుట్టూ చూపించి, ప్రజెంట్ చిన్న రెంటెడ్ హౌస్లో ఉంటున్నాను, బిజినెస్ సక్సెస్ అయితేనే ఇంకేమైనా, if not మళ్ళా జాబ్ అండ్ ఆల్, ఇంకా నేను ఒక్కనే, సో నీకేమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటే కూడా అవ్వదు ఫ్యామిలీ గురించి, నువ్వు ఒకసారి థింక్ చేయి అన్నాడు. నాకు అవేమీ ప్రాబ్లమ్స్ కాదు, బట్ అన్నిటికన్నా పెద్ద విషయం ఇంకోటి ఉంది అనుకుని తన నుండి దూరం జరిగి ఇప్పుడు కాదు అని పదండి టిఫిన్ చేద్దాం అని వెళ్ళారు. ఇద్దరు తినడం, టీవీ చూడడం, చిట్చాట్తో గడిపేశారు. తర్వాత 3 రోజులు గౌతమ్ బిజీగా ఉండి వీళ్ళని కలవలేదు. కానీ వాళ్ళ క్లోజ్నెస్ మాత్రం అర్థమైంది. ఆ తర్వాత రోజు లాయర్ దివాకర్ గారి దగ్గరికి వెళ్ళి డివోర్స్కు అప్లై చేస్తున్నట్లు చెప్పాడు. ఆయన షాక్ అయి ఎందుకు అన్నారు. మ్యూచువల్ డివోర్స్ అయితే ఎంతకాలం పడుతుంది అని చెప్పాడు అని అడిగాడు. మినిమం 6 మంత్స్ అని చెప్తే సరే అని పేపర్స్ రెడీ చేయమన్నాడు. ఆయన వెళ్తున్న గౌతమ్ని పిలిచి, మీ తాతగారు డివోర్స్ కండిషన్ స్ట్రాంగ్గా రాశారు గౌతమ్, ఇంకా ఆయనకు మీ ఇద్దరి పెళ్లి మీద చాలా హోప్స్ ఉండేవి. ఈవెన్ వరలక్ష్మి గారు కూడా ఒప్పుకోరు, రాజా గారు కూడా ఒప్పుకోరు, ఒకసారి ఆలోచించు, ఇది మీ ఫ్యామిలీ క్లోజ్ ఫ్రెండ్గా చెప్తున్నాను అన్నారు దివాకర్ గారు. గౌతమ్ వెనక్కి వచ్చి, తాతయ్య కోరిక కరెక్ట్, కానీ నేను కరెక్ట్ పర్సన్ కాదు, నాకు లేట్గా తెలిసింది. నేను అసలు ఈ పెళ్లికి ఒప్పుకుందే ప్రాపర్టీ కోసం, కానీ ఇప్పుడు వద్దు అనుకుంటున్నాను. ఇప్పుడు మేము సపరేట్ అయితేనే మాకు వేరే లైఫ్ ఉంటుంది అని చెప్పి అక్కడే ఉండి పేపర్స్ ప్రిపేర్ అయ్యాక వాటిని సబ్మిట్ చేయమని, as early as possible divorce కావాలని చెప్పి వెళ్ళిపోయాడు. గౌతమ్ వెళ్ళాక వరలక్ష్మి గారికి ఫోన్ చేసి అంతా చెప్పేశారు దివాకర్ గారు. అది విని ఆవిడ షాక్ అయి, నేను దూరంగా వస్తే వాళ్ళు కలిసిపోతారు, కలిసి కాపురం చేస్తారనుకుంటే డివోర్స్ దాకా వెళ్ళారా అని నెత్తి నోరు కొట్టుకుని రాజాగారు రాగానే చెప్పి ఇంటికి వెళ్దాం రమ్మని ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇప్పటికే 3 డేస్ అయింది, ఇంకా లేట్ అవుతుందని ఆ రోజు తనతో మాట్లాడదామని ఆకాంక్ష కూడా ఎదురు చూస్తూ ఉంది. ప్రియా కూడా 1-2 సార్లు కాల్ చేశాడు, లిఫ్ట్ చేయలేదు. ఒకరోజు వెళ్తే తను వెళ్ళేసరికి నిద్రపోయింది. తర్వాత నుండి గౌతమ్ బిజీగా ఉండి వెళ్ళలేదు. ఈరోజు వెళ్దామనుకున్నాడు. ఈలోపు ఆకాంక్షకు కాల్ వచ్చింది. ఆ ఫోన్ హేమ దగ్గర నుండి. అది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి ఎన్ని డేస్ అయిందే ఫోన్ చేసి అనుకుని ఇప్పటికి తీరిందా, అసలు మెసేజెస్ లేవు, ఫోన్ లేదు, ఎన్నిసార్లు చేస్తాను నీకు కాలు, నేను అసలు రెస్పాండ్ అయ్యి అవ్వలేదని నీకు చాలా చెప్పాలి అంది ఆకాంక్ష.
హే ఆగు, ముందు నేను చెప్పేది విను ఫాస్ట్గా. అసలు నేను ఇక్కడ ఉంది మా అన్నయ్య హెల్త్ కాదే, నన్ను ఇక్కడికి తీసుకురమ్మని ఎవరో మా అన్నయ్యను బెదిరించారంట, లేకపోతే నన్ను ఏదో చేస్తామని అందుకే తీసుకొచ్చాడట. కావాలని ఈ రిమోట్ ఏరియాలో ఉంచారంట, ఫోన్ కన్వర్జేషన్ కూడా లేకుండా. 1 వీక్ బ్యాక్ కాల్ చేసి ఇంకా చాలా అని చెప్పారంట. ఇదంతా అన్నయ్య నాకు తెలియకుండా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు విన్నాను. అసలు నన్ను ఇక్కడికి రప్పించడం ఏంటి అని తెలీదు. నువ్వు జాగ్రత్తగా ఉండు, రోజు ఫోన్ చేస్తాను, మళ్ళా చేస్తాను, బాయ్ అని కట్ చేసింది. అదే ఆలోచిస్తూ ఆకాంక్ష కిందికి వచ్చి కూర్చుని వాళ్ళ ఫ్యామిలీ మీద అంత గ్రజ్ ఎవరికుంది అని అనుకుంటూ ఉంటే సంకేత్ వచ్చి ఇంకా ఏంటి మేడం అంటే ఏం లేదని ఇంకేదో చెప్తూ ఉంది. ఈరోజు బావతో మాట్లాడాలని అనుకుంటూ ఇలా హేమ చెప్పింది అని చెప్పింది. అది విన్న సంకేత్కు ఒక డౌట్ వచ్చింది. నేను నీకు ఒకటి చెప్పాలి, మొత్తం చెప్పేది విను అని చెప్పాడు. ఏంటి అంటే తనకి వచ్చిన అగ్రిమెంట్ ఆఫర్ గురించి ముందు తను ఒప్పుకొని తర్వాత వద్దు అన్నది మొత్తం చెప్పాడు. అది విని షాక్ అయిపోయి అలానే కూర్చుంది. సంకేత్ మొదలు పెట్టగానే వచ్చిన గౌతమ్, ఆ వెనకే వచ్చిన వరలక్ష్మి గారు, రాజాగారు కూడా విన్నారంతా. గౌతమ్ వెనక వాళ్ళు ఉండడంతో వాళ్ళు గౌతమ్ని కనపడలేదు. సంకేత్ చెప్పింది విన్నాక రాజాగారు ఆలోచనలో పడిపోతారు. అన్నిటికన్నా ముందు అతను తనకి ఆఫర్ ఇచ్చిన కంపెనీ డీటెయిల్స్ చెప్పాడు. అవి విని ఆలోచనలో ఉండిపోయారాయన. అంటే నువ్వు అంటూ ఇంకేమీ అడగాల తెలియక ఉండిపోయింది. తను అలా అడగగానే కష్టంగా కింద కూర్చొని మోకాల మీద ఇంకా దెబ్బలు తగ్గకపోవడంతో తనకు భయంకరమైన పెయిన్ వస్తుంది. కానీ ఇప్పుడు ఆకాంక్షకు క్లియర్ చేయటం అంతకన్నా ఇంపార్టెంట్. తను అపార్థం చేసుకుంటే తట్టుకోలేడు. తన ముందు కూర్చొని తన హ్యాండ్ పట్టుకొని కాలేజీలో జాయిన్ అయింది వాళ్ళు చెప్పారని అంతే. ఆ తర్వాత మాత్రం వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ నేను ఏమీ ఫాలో అవ్వలేదు. నా బిహేవియర్లో నీకు ఎప్పుడైనా అలా అనిపించిందా చెప్పు అన్నాడు. తన కళ్ళలో నిజాయితీ, బాధ అన్నీ కనిపిస్తున్నాయి. తన కోసం వస్తున్న కన్నీళ్లు నిజమని అనిపిస్తుంది. ఇంకోసారి తన వైపు చూసి లేదు అంది. వెంటనే తన హ్యాండ్స్ పట్టుకుని thanks మా అని తన రెండు చేతులను తలకు అని ఆనించుకున్నాడు. సంకేత్ని హగ్ చేసుకోవడానికి కిందికి వంగి తన తలని హగ్ చేసుకోబోతుంది. అప్పటి వరకు చూస్తున్న వరలక్ష్మి గారు ఇంకా ఆగక గట్టిగా ఆకాంక్ష అని అరిచారు. ఆ అరుపుకి ఒక్కసారిగా అందరూ అటు చూస్తే గౌతమ్, రాజాగారు, వరలక్ష్మి గారు ఉన్నారు. వాళ్ళని చూస్తే ఇద్దరూ లేచి నించున్నారు. అందరూ లోపలికి వస్తే రాజాగారు బయటే ఆగిపోయారు. వరలక్ష్మి గారు అది చూసి, ఎందుకు బయట ఆగటం, లోపలికి రారా, నీ కూతురు చేస్తున్న పని, నీ అల్లుడు చేసిన పని చూశాంగా, అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఇంకా దూరం ఉండక్కర్లేదు అని లోపలికి వెళ్ళి ఫాస్ట్గా ఆకాంక్ష చెంప పగలగొట్టారు. ఆవిడ అలా కొట్టడం ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు అమ్మమ్మ అమ్మ అని ఒకేసారి అన్నారు. వాళ్ళ వైపు చూడను కూడా చూడకుండా, నీకేం రోగం వచ్చిందే, పెళ్ళయి మొగుడు పక్కన ఉండగానే ఇలాంటివి చేస్తున్నావు, ఇంతకాలం ఎంత అల్లరి చేసినా ఊరుకుంది అని తెలుసుకుంటారని అంతే, కానీ ఇలా చేస్తావని కాదు, నీకు సిగ్గు వేయటం లేదా ఇలా చేయడానికి? వాడు రాత్రి పగులు కష్టపడి పనిచేస్తుంటే నువ్వు ఇంట్లో చేసే పనులు ఇవా అని ఇంకో చెంప వాయుగొట్టారు. వాళ్ళని చూసి షాక్ అయి చూస్తున్న సంకేత్ పెళ్ళి మొగుడు అనేసరికి కంప్లీట్గా బ్లాంక్ అయిపోయాడు. ఆకాంక్షకు పెళ్ళయిందా అనే దగ్గరే తన ఆలోచన ఆగిపోయింది. ఇంకేం వినపడ్డం లేదు.
రాజాగారు వచ్చినప్పటి నుండి చూస్తున్న గౌతమ్కి ఆయన కళ్ళల్లో కోపం లేదు, బాధ కాదు, అదో రకమైన నిర్లిప్తత. ఆయన్ని అలా చూస్తే ఎందుకో ఒక్క నిమిషం భయం వేసింది గౌతమ్కి. ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ నించున్న ఆకాంక్షను చూసి నెమ్మదిగా పక్కకి రాబోయాడు సంకేత్. తనకి పెళ్ళయిందన్న విషయం అంత ఈజీగా తీసుకోలేకపోయాడు. అసలు పెళ్ళైతే తన ప్రపోజల్ ఎలా యాక్సెప్ట్ చేసింది? తను చెప్తా అన్న విషయం అదేనా? నేను ఒక పెళ్ళి అయిన అమ్మాయిని లవ్ చేశానా? నా ప్రాణం అనుకున్న ఆకాంక్ష వేరొకరు సొంతమా అని అనుకోగానే తనకి కళ్ళ నిండా నీళ్లు వచ్చేశాయి. వాళ్ళ వైపే చూస్తూ బయట వచ్చేస్తున్న సంకేత్ని గౌతమ్ ఆపాడు. ఎందుకు ఆపాడో తెలియక తన వైపే చూస్తున్న సంకేత్ చేయి పట్టుకుని ముందుకు తీసుకుని వచ్చి అందరి వైపు చూస్తూ నిలబడ్డాడు. ఏదో చెప్దామని నోరు తెరవబోతుంటే ఎందుకు చేశావు గౌతమ్ అన్నారు రాజాగారు. ఆయన వాయిస్లో క్వశ్చన్ లేదు, కోపం లేదు, బాధ అందరికీ అర్థమైంది. ఆ క్వశ్చన్ వినగానే అర్థమైపోయింది గౌతమ్కి ఇందాక వాళ్ళ మామయ్య చూస్తున్న చూపు ఇలా వద్దు అని తను వాళ్ళకి చెబుదామనుకున్నాడు. ఆయన అడిగిన దానికి ఎవరికీ అర్థం కాక వాళ్ళ ఇద్దరి వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళ మామయ్య అడిగిన దానికి ఆయన వైపు చూస్తూ ఉన్నాడు గౌతమ్. తనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా చెప్పవలసిన సిచ్యువేషన్ వచ్చిందని అర్థమై కాకా అని పిలిచి ప్రియని తీసుకురా ఫాస్ట్గా అని చెప్పాడు. అక్కడ వాళ్ళకి ప్రియ ఎవరో అర్థం కాలేదు. ముందు సంకేత్ దగ్గరకు వచ్చి తన హ్యాండ్ పట్టుకుని, నేను ఆకాంక్షని పెళ్లి చేసుకున్నా, ఇంతవరకు తన వైపు భార్య అనే బంధంతో చూడను కూడా చూడలేదు, నిజం ట్రస్ట్ మీ, ఈ పెళ్లి కూడా ఒక అగ్రిమెంట్ అని వాళ్ళిద్దరూ పెళ్లికి ఎందుకు ఒప్పుకుంది అని అన్నీ చెప్పి, ప్లీజ్ నువ్వు అపార్థం చేసుకోకు, నేను డివోర్స్కి అప్లై చేశాను, తొందరలోనే వచ్చేస్తాయి, ఆ తర్వాత మీరు మీ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పాడు. వింటున్న వాళ్ళకి ఏంటిది, ప్రాపర్టీ కోసం మనీ కోసం వీళ్ళు ఇంత చేశారా అని చూస్తూ ఉన్నారు. ఆకాంక్ష ఏడుస్తూ సంకేత్ వైపు చూస్తూ ఉంటే తన వైపు చూసి మళ్ళీ గౌతమ్ వైపు చూసి అక్కడ వాళ్ళ వైపు చూస్తూ ఏడవకొని కళ్ళు తుడిచి, నిన్ను వదులుకొని నువ్వు లేకుండా నేను ఉండలేను, కానీ నువ్వు వీటి కోసమని పక్కకు చూపించి ఇలా చేయటం కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు మళ్ళా చెప్తున్నాను, మన పెళ్ళయ్యాక మనం వీటికి దూరంగా ఉంటాం, నా సంపాదనతో అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ఉండగలవా అని నాకు ఇప్పుడు అనుమానంగా ఉంది అన్నాడు తన వైపు చూస్తూ బాధగా. I'm sorry, నాకు అప్పుడు ఇంకో ఆలోచన రాలేదు, ఆ టైంకి అలా చేశానంతే, కానీ నిన్ను ఇష్టపడింది నిజం, అప్పుడు ఏదో పిచ్చి కోపంలో చేశాను, నువ్వుంటే చాలు, ఇంకా ఏమీ అక్కర్లేదు, ఎవరు కూడా వద్దు, ప్లీజ్ నువ్వు చెప్పినట్లే వింటాను అంది ఏడుస్తూ ఆకాంక్ష. తను అలా ఏడుస్తూ ఉంటే అందరికీ జాలేసింది. అసలు మీకు పెళ్లి చేసింది మీరు కలిసి ఉంటారని, కానీ మీరు ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుని పెళ్లి అనే రిలేషన్ని అగతాలు చేస్తారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? నువ్వు అత్తని బ్రతిమలాడడం, వీడు నా భార్య, నాకు భార్య కాదు, నువ్వు పెళ్లి చేసుకో అనడం ఎంత అసహ్యంగా ఉందో తెలుసా అని సంకేత దగ్గరికి వచ్చి వీళ్ళకి కావాల్సినట్లు వీళ్ళు చేసి మధ్యలో నీ మనసుతో ఆడుకోవడం తప్పే తప్పే, కానీ ఈ ఇంటికి పెద్దదానిగా నేను ఇంకా బ్రతికే ఉన్నాను వీడు అని గౌతమ్ వైపు చూసి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోనన్నారు వరలక్ష్మి గారు. ఆవిడలా చెప్పగానే, లేదమ్మమ్మ, నేను ఆకాంక్షకి విడాకులు ఇవ్వకపోతే మేం ముగ్గురమే కాదు, నా మీద ప్రాణం పెట్టుకున్న ఇంకో అమ్మాయి జీవితం నాశనం చేసిన వాడిని అవుతాను అన్నాడు. ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికీ కనీసం ఐడియా కూడా లేకపోవడంతో అందరూ షాక్ అయ్యారు. ఆకాంక్ష కూడా బావ లైఫ్లో ఇంకో అమ్మాయి అనుకుంది.
నోరు మూసుకో, నువ్వు దానికోసం ఏమి త్యాగాలు చేయక్కర్లేదు అన్నారు. తన మనవడి మీద నమ్మకంతో ఆవిడ అలా చెప్తే ఇంకా బాధేసి అక్కడ ఉన్న రాజాగారి పక్కన కూర్చోబెట్టి ఇద్దరు కూర్చున్నాక ఇద్దరు చేతులను పట్టుకుని, నేను ఎవరికైనా రుణపడ్డానంటే అది మీ ఇద్దరికి మాత్రమే, నేను సమాధానం చెప్పాల్సింది కూడా మీకే అని గాలి పీల్చుకుని, నేను చెప్పేది మొత్తం వినండి, మీకు చెప్పకపోతే మీరు క్షమించకపోతే ఆ గిల్టీతో నేను బతకలేను అని చెప్పి వెనకున్న ఇద్దరి వైపు చూసి తనకు ప్రియ ఆఫీసులో పరిచయమని అది ప్రేమగా మారి 2 years నుండి కలిసి ఉంటున్నామని కూడా చెప్పాడు. తను చెప్పింది విని దిమ్మ తిరిగింది అందరికీ. 2 years అనుకున్నారు. అప్పుడు తాళి కట్టు అంటే ససేమిరా ఎందుకు ఒప్పుకోలేదో ఇప్పుడు అర్థమైంది వరలక్ష్మి గారికి. ఇంకా ఆకాంక్ష కూడా. ఇంకా వరలక్ష్మి గారికి అర్థమైపోయింది తను ఏమి చేసినా ఈ పెళ్లి అనే బంధాన్ని నిలపలేరని. ఆ తర్వాత తాతయ్య చనిపోవడంతో ఈ విషయం ఇంట్లో చెప్పలేదు. చెప్దామని అనుకునేసరికి ఈ పెళ్ళి అని ఆగి తను ఈ ప్రపోజల్ తీసుకురాగానే నేను కూడా మనీ అని వాళ్ళ మామయ్య వైపు చూడలేక తలదించుకుని ప్రాపర్టీలో ఎక్కువ షేర్ వస్తుందని ఒప్పుకున్నాను. ఎలానో ఇద్దరికి ఇష్టం లేదు కాబట్టి సరిపోతుందని అనుకుని చిన్నగా చెప్పాడు. ఆల్రెడీ పెళ్ళి ఎందుకో చేసుకున్నారో చెప్పారు కాబట్టి ఈసారి ఇంకా ఏమీ అనకుండా చూస్తూ ఉన్నారు. వరలక్ష్మి గారు గౌతమ్ చెయ్యి వదిలించుకుని పైకి లేచి, చావండి అందరూ కట్టగట్టుకుని, అయితే నువ్వు 2 సంవత్సరాల నుండి ఒకళ్ళతో కాపురం చేస్తూ పెళ్లి చేసుకున్నావని గౌతమ్ వైపు చూసి, నువ్వు పెళ్లి చేసుకుని ఇంకొకరిని ప్రేమించావు, ఇద్దరు ఇప్పుడు డివోర్స్ తీసుకుని ఎవరికి వాళ్ళు మళ్ళా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఈ దరిద్రం చూడ్డానికి నేను ఇంకా బ్రతుకున్నాను, సరే కానివ్వండి, మీకు విడాకులు ఇవ్వకుండా ఆపినా రూమ్లో మీరు ఏం చేస్తున్నారని దగ్గరుండి కాపురాలు చేయించలేం కదా. రాజా అదేదో చూడు, ఈ ఘోరాలు నా ఇంట్లో జరుగుతుంటే నేను చూడలేను అని లోపలికి వెళ్ళబోతుంటే, అమ్మమ్మ నేను చెప్పడం ఇంకా అవ్వలేదు అని కూర్చోబెట్టి, నేను ఆకాంక్ష ఈ అగ్రిమెంట్తో పెళ్లి చేసుకున్నాక నాకు ఇంకో విషయం తెలిసింది అని తనకి దివాకర్ గారి అసిస్టెంట్ వాసు చెప్పిన విషయం చెప్పి, అందుకే అని ఒక్క నిమిషం ఆగి, నాకు తెలిసిన మన కంపెనీతో టైఅప్ ఉన్న ఒక కంపెనీ నుండి సంకేత్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ వచ్చాయి. ఆ డీటెయిల్స్ చూసి అప్పుడు తన పిక్ ఇంకా బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేశాక అని ఆగి అందరి వైపు చూశాడు. అప్పటికే తను చేసింది అర్థమైన రాజాగారు కళ్ళల్లో నీళ్లతో తన వైపు చూశారు. ఆకాంక్ష ఇంకా సంకేత్ ఫుల్ బ్లాంక్ అయిపోయారు. నెక్స్ట్ అన్నట్లు చూస్తున్న వాళ్ళని చూసి కళ్ళు గట్టిగా మూసుకుని సంకేత్ని కాలేజీకి వెళ్ళేలా చేసింది నేనే అన్నాడు. ఆ మాటకి అందరూ సైలెంట్ అయిపోయారు. అసలు ఆకాంక్ష ఇంకా సంకేత్ అయితే షాక్లో ఉండిపోయారు. అసలు బావ ఇలా ఎలా చేయగలిగాడు, నా క్యారెక్టర్ బ్యాడ్ అని చూపించాలనుకున్నాడా అని తలుచుకోగానే తనకు వణుకు వచ్చేసింది. తనను గట్టిగా పట్టుకొని సంకేత్ కూడా సీరియస్గా చూస్తున్నాడు. ఇప్పటి వరకు ఎవరో బిజినెస్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు అనుకుని గౌతమ్కి చెప్పాలనుకుంటే ఇక్కడ అసలు చేసిందే గౌతమ్ అని తెలిసి కోపం వచ్చింది. ఇంకా అని హేమ ఇక్కడే ఉంటే ఆకాంక్ష దగ్గరికి ఎవరూ వెళ్ళలేరని నేనే హేమ వాళ్ళ అన్నయ్యని బెదిరించి దూరం పంపాను. ఇంకా కాలేజీ లెక్చరర్ని కూడా నేనే వాళ్ళ సన్ దగ్గరికి పంపానని చెప్పి అందరి వైపు చూశాడు గౌతమ్. రాజాగారు కొట్టడానికి చెయ్యెత్తి కొట్టలేక గౌతమ్ని పక్కకి నెట్టి అలానే కూర్చునిపోయారు. ఆయనకు ముందు నుండి గౌతమ్ అంటే చాలా ఇష్టం, సొంత కొడుకులాగా అనుకున్నారు. అందుకే ఆకాంక్షతో పెళ్ళి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అసలు గౌతమ్ ఇలా ఆలోచిస్తాడని కానీ, మనీ కోసం ఇంత దిగజారుతాడని కానీ ఆయన కళ్ళల్లో కూడా ఊహించని విషయం, అందుకే ఆయన అసలు తట్టుకోలేకపోతున్నారు. గౌతమ్ ఏడుస్తూ, మామయ్య ప్లీజ్ కొట్టండి, నేను కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఇలా దూరం పెట్టకండి ప్లీజ్ అని. నేను చేసింది తప్పే కానీ నిజం మామయ్య, అసలు తన జీవితాన్ని అల్లరి చేయాలని అనుకోలేదు. సంకేత్ గురించి ఎంక్వైరీ చేసి నేను చెక్ చేశాకనే తనని దేనికోసం అప్రోచ్ అయ్యాను. చిన్నప్పటి నుండి డబ్బు లేక పడిన కష్టాలు నన్ను అలా ఆలోచించేలా చేశాయి. మామయ్య, నా పిల్లలు, నేను, ఫ్యూచర్ అనే పిచ్చి ఆలోచనలతో అలా చేశాను. కానీ నేను నిజంగా రియలైజ్ అయ్యాను మామయ్య, నిజంగా నన్ను నమ్ము ప్లీజ్. నాకు ఏ ప్రాపర్టీ వద్దు, నేనే డివోర్స్కి అప్లై చేశాను, తెలియక చేసిన తప్పు అని నన్ను ఒక్కసారికి క్షమించు మామయ్య ప్లీజ్. నువ్వు ఇలా ఉండకు, కొట్టు తిట్టు కానీ దూరం పెట్టకు. చిన్నప్పటి నుండి తండ్రి ఉన్నా లేనట్లే కానీ నాకు ఆ ప్రేమను తెలిసింది నీ వల్లే. తప్పు చేశాను ఒప్పుకుంటున్నాను, దానికి నువ్వు ఏమి శిక్ష వేసినా సరే, కానీ ఇలా ఉండకు. నేను ఇక్కడ ఉండను, ప్రియని తీసుకుని దూరంగా వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు మీకు మొహం కూడా చూపించను, కానీ నన్ను మాత్రం మోసగాడిలా చూడకు మామయ్య ప్లీజ్ అని గట్టిగా ఏడ్చేశాడు గౌతమ్. వరలక్ష్మి గారికి వచ్చిన కోపానికి తను చేసిన పనులకి ఆ చెంప ఈ చెంప వాయించాలని ఉన్న అలా కింద కూర్చుని ఏడుస్తూ బ్రతిమలాడుతున్న మనవణ్ణి ఏమనాలో తెలియక అలానే చూస్తూ ఉన్నారు. రాజాగారి కళ్ళల్లో, వరలక్ష్మి గారి కళ్ళల్లో, ఆకాంక్ష కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఎవరికి ఏం చెప్పాలో తెలియలేదు. గౌతమ్ మీద ఎంత కోపం వచ్చినా అతను అంత ఏడుస్తూ ఉంటే చూడలేకపోతున్నారు. ఇందులో ఆకాంక్ష తప్పు కూడా ఉండడంతో ఏమనాలో తెలియక చూస్తూ ఉన్నారు. కాకపోతే ఒక అమ్మాయి పరువు అది తన భార్య పరువు తీసి అయినా ఆస్తి దక్కించుకోవాలనుకున్నాడన్న విషయాన్ని అంత తొందరగా క్షమించాలని అనుకోవడం లేదు. ఈలోపు డోర్ నుండి సార్ అని పిలుస్తున్న కాకా మాట విని ప్రియా వచ్చిందని కళ్ళు తుడుచుకుని పైకి లేచి డోర్ ఓపెన్ చేశాడు గౌతమ్. వాళ్ళకు కూడా గౌతమ్ లైఫ్లో ఎవరున్నారా అని చూడాలని చూస్తూ ఉన్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.